Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం టీటీడీలో జరిగిన కల్తీ నెయ్యి గురించి ఈ మధ్య కొన్ని విషయాలు బయటకు రావడం జరిగింది. ఈ కల్తీ నెయ్యి విషయంలో సిబిఐ వారితో పాటు ఈ విచారణ కొనసాగిస్తున్న సిట్ మొదటి charge sheet ని దాఖలు చేయడం జరిగింది. ఈ మొదటి charge sheet లో ఏముంది, దీని మీద వైఎస్ఆర్సిపి కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తున్నారు అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే charge sheet లో ఉన్నదాన్ని సింపుల్గా చెప్పుకోవాలంటే నెయ్యి కల్తీ జరగడం అనేది నిజమే. అంటే అసలు యాక్చువల్గా నెయ్యి అనేది సప్లైయే జరగలేదు. నెయ్యి పేరు చెప్పి కొన్ని కెమికల్స్, పామాయిల్ మిక్స్ చేసి నెయ్యి లాంటి ఒక పదార్థాన్ని మాత్రమే ఈ టీటీడీకి సప్లై చేయడం జరిగింది. ఇది దాదాపు 68 లక్షల కేజీల వరకు నెయ్యి సప్లై చేయడం జరిగింది. దీనితో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 20 కోట్ల లడ్డూల్ని అదే నెయ్యితో తయారు చేయడం జరిగింది. దీని మీద అప్పట్లో చాలా వరకు కంప్లైంట్లు రావడం జరిగింది. కాకపోతే అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు, శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు దీని మీద పెద్దగా దృష్టి పెట్టలేదు. ప్రస్తుతం ఈ సిట్ విచారణ పూర్తి చేసి నెయ్యి అనేది సప్లై చేయడం జరగలేదు. దీంట్లో పూర్తిగా కొన్ని కెమికల్స్ను ఉపయోగించి నెయ్యి లాంటి పదార్థాన్ని మాత్రమే తయారు చేసి వారు సప్లై చేశారు. దీంట్లో దాదాపు ఒక 250 కోట్ల వరకు దుర్వినియోగం జరిగింది అని చెప్పి వాళ్ళు charge sheet లో పేర్కొనడం జరిగింది. కాకపోతే ఇక్కడ వైఎస్ఆర్సిపి వారు ఇదేదో వాళ్ళ పార్టీకి క్లీన్ చిట్టు వచ్చినట్టు దీని మీద ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ నెయ్యిలోని జంతు కొవ్వు కలిసిందని చెప్పి చాలా వరకు భక్తులు మనోభావాలు దెబ్బతినేటట్టు ప్రయత్నించారు. ప్రస్తుతం సిట్టు వారి విచారణలోని అసలు నెయ్యిలో జంతు కొవ్వు కలవలేదని చెప్పారు అని చాలా భారీ ఎత్తున వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు చాలా వరకు ఈ ప్రసార మాధ్యమాలకి ముందుకు వచ్చి తెలియచేయడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ వాళ్ళు మాట్లాడే విధానం చూస్తే వాళ్ళకేదో పూర్తిగా క్లీన్ చిట్ ఇచ్చేసినట్టు, వాళ్ళకి దీని మీద ఏ విధమైన అభియోగాలు లేకుండా వాళ్ళందరినీ వదిలిపెట్టేసినట్టు ఈరోజు వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఈ CBI charge sheet ప్రకారం జంతు కొవ్వు లేదని చెప్పారు తప్ప నెయ్యి కరెక్ట్గా వచ్చిందని వాళ్ళు తెలియజేయలేదు. అసలు నెయ్యి అనే పదార్థాన్నే వాళ్ళు సరఫరా చేయలేదు. కేవలం కొన్ని కెమికల్స్ మిక్స్ చేసి వాళ్ళు నెయ్యి పేరు చెప్పి సరఫరా చేశారు అని తెలియజేయడం జరిగింది. ఇక్కడ అవినీతి జరిగింది అనేదాన్ని SIT అనేది ధృవీకరించడం జరిగింది. అంతే తప్ప జంతు కొవ్వు లేదని చెప్పింది తప్ప ఇక్కడ అవినీతి జరగలేదనే విషయాన్ని వాళ్ళు చెప్పలేదు. కాబట్టి వైఎస్ఆర్సిపి దీని గురించి కొద్దిగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే వైఎస్ఆర్సిపి చెప్పిన దాని ప్రకారం ఇక్కడ వాళ్ళ అవినీతి చేయలేదని చెప్పి charge sheet లో ఏమీ లేదు. దీనికి ప్రతిస్పందనగా కూటమి ప్రభుత్వం నాయకులు కూడా చాలా భారీ ఎత్తున వాళ్ళకి కౌంటర్లు ఇవ్వడం జరుగుతుంది. కొన్ని పట్టణాల్లో కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి పెద్ద పెద్దగా ఫ్లెక్సీలు పెట్టి కూడా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్లు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ charge sheet ప్రకారం నెయ్యిలో జంతు కొవ్వు కలవలేదు, కాకపోతే నెయ్యి అనేది కల్తీ అయితే జరిగింది అనేది మాత్రం రూఢి అయిపోయింది. కాకపోతే దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిగిన తర్వాత అసలు ఏ విషయాలు బయటకు వస్తాయనేది మనకి అతి త్వరలో తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.